రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభు యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఆత్మలో ఎంతగానో బలపడుతూ దైవ దీవెనలు అందుకుంటున్న మీ జీవితాల్లో దేవుడు మరి ఇప్పటికంటే అధికమైన మేలు చేయునుగాక. అలాగే ఒకవేళ ఈ వీడియో క్రొత్తగా చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు సిలువలో నీ నా పాపముల నిమిత్తము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మరి మరణించి భూగర్భంలో పాతి పెట్టబడి మూడో దినమున మృత్యుంజయుడై లేచి నీ నా పాప శాపమును తొలగించి ఉన్నాడు. కనుక ఈరోజు నీ జీవితంలో మరి యేసుక్రీస్తును అంగీకరించినట్లయితే, నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే నీ యొక్క పాపములన్నీ క్రీస్తు రక్తంలో కడగబడి నిత్యరాజ్యంలో ప్రవేశిస్తావని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము మరి ఇరవై పదిహేడో వచనంలో మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడో వచనము చివరి లైన్లో చూద్దాము. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవుడే, దేవుడు తప్ప ఎవ్వరు కూడా నీ కన్నీరును తుడవలేనటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయండి. కొన్ని మనం మనంతటా మనం రెక్టిఫై చేసుకునే సమస్యలు ఉంటాయి. మనం స్వయంగా ఆలోచించి ఏదో ఒక పరిష్కారం చేసుకొని నెమ్మది పొందుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని కొన్ని ఎవరన్నా మనుషుల ద్వారా సహాయం పొందుకొని కొంత రిలీఫ్ అయ్యేటటువంటి మనుషుల సహాయం కొంతవరకే, పూర్తిగా వారు చెయ్యరు. కానీ కొంతవరకు నెమ్మది పొందుకోవచ్చు. కానీ ఎవ్వరు కూడా నీ కన్నీటిని, నీ యొక్క కన్నీటి నీ ప్రతి బాష్ప బిందువును, అంటే నీ కన్నుల నుంచి వచ్చే ప్రతి కన్నీటిని మరి ఎవ్వరూ తుడవలేనటువంటి సమస్యలు ఉంటాయండి. కొన్ని సమస్యలకి దేవుడు తప్ప ఎవ్వరూ పరిష్కారం ఇవ్వలేరు. నీ కన్నీరు దేవుడు తప్ప ఎవ్వరూ తుడవలేరు. కన్న బిడ్డల్ని పోగొట్టుకున్న వారు కావచ్చు, తల్లిదండ్రులను పోగొట్టుకున్న వారు కావచ్చు, ఆస్తి తగాదులు, ఆ యొక్క భూ తగాదాలను బట్టి కొన్ని రకాలైనటువంటి కక్షలు, కార్పణ్యాలతో ఈనాటికి కుటుంబాల్లో నెమ్మది లేని స్థితి కావచ్చు, భయంకరమైనటువంటి ఆత్మీయ గుడ్డితనంలో నలిగిపోతున్నటువంటి పరిస్థితిని బట్టి నీ కుటుంబం మీదకి వచ్చిన శాపాన్ని కావచ్చు, కుదరని రోగాల్ని బట్టి కావచ్చు, కొన్ని ఆర్థిక సమస్యలను బట్టి కావచ్చు, నీ ఒంటరితనాన్ని బట్టి కావచ్చు, నీకెన్నో సంవత్సరాల నుంచి దైవ సన్నిధిలో ఎన్నో సమస్యలను బట్టి ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ నలిగిపోయి ఇంకా సమస్యలకు సొల్యూషన్ రాని పరిస్థితిలో నా కన్నీరు ఇంకా తొడవా ప్రభువా అంటూ మరి ప్రభువుని మరి ప్రతిదినము గోచారుతున్న నీ పరిస్థితులు కావచ్చు, నీ గృహంలో నీ బిడ్డలకి ఇంకా వివాహాలు కాని పరిస్థితులు కావచ్చు, కుటుంబాల్లో రక్షణ కార్యాలు, ఎన్నో రకాలైన సమస్యలండి.
ఈ సమస్యలన్నిటికీ దేవుడు తప్ప మరి కన్నీరు తుడవలేనటువంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. అందుకే ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుడే నీ కన్ నీ ప్రతి బాష్ప బిందు నీ కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవుడు నీ ప్ర కన్నీ కన్నల కన్నుల నుండి నీ కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును ఆయన నీ కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును దేవుడే తుడిచివేయును. ఎవరికి చెప్పుకున్నది వ్యర్థమండి. దేవుడు మాత్రమే నీ జీవితంలో కార్యం చేస్తానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, కొన్ని సమస్యలకు ప్రభా ఏ మనుషుని వల్ల కానీ మా యొక్క ప్రయత్నాల వల్ల మా భక్తి వల్ల ఏమీ పరిష్కారం రాదు ప్రభా. మా కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచేది నీవేనని అయా మాకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఆయా కుటుంబాలలో భర్తలు, బిడ్డలు రకరకాల అయ్యా వ్యసనాలకి బానిసలైపోయి ఆ కుటుంబంలో నాయన ఎంతో భయంకరమైనటువంటి పోరాటాలు అనుభవిస్తున్నటువంటి కుటుంబాలకి నీవు మాత్రమే కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడుస్తానని వాగ్దానం చేసినందుకు వందనాలయ్యా. విడిపోయిన కుటుంబాలు, కోర్టు కేసులు, భూతగాదాలు, ఆస్తి తగాదాలు, అప్పుల భారాలు, గృహాలు లేని స్థితులు, మూయబడిన గర్భాలు, వివాహాలు కాని పరిస్థితులు, యవ్వనస్తులు ఇంకా సెటిల్మెంట్లు కాని స్థితి, మారు మనసు రక్షణ లేని స్థితి, సంఘాలు ఎదగలేని స్థితి, ఎన్నో క్రైస్తవులపై దాడులు, ఎన్నో సమస్యలు ప్రభా. ఇవన్నీ కూడా మేమైతే ఏమీ చేయలేము, కానీ మా కన్నుల ప్రతి బాష్ప బిందువు నువ్వు తుడుస్తానని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు ప్రభా. మీరే ఈ కార్యాలు చేయబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అత్యంత ముఖ్యంగా తండ్రి, భారత్ పాక్ యుద్ధము భయంకరముగా నాయన బీభత్సం చేస్తుండగా తండ్రి, యుద్ధ తీవ్రత కూడా పెరుగుతూ ఉండగా తండ్రి, అయా అయా ఉగ్రవాదుల యొక్క మనస్సుల్ని మీరు మార్చండి. హృదయాలను కదిలించేది నీవే, హృదయాలను మార్చేది నీవే, కఠిన హృదయాలను కరిగింప చేసేది నీవే. అయా వారి హృదయాలను మార్చండి. ఇరు దేశాల మధ్య శాంతిని మీరు నెలకొల్పండి. ఇరు దేశాల మధ్య సమాధానాన్ని మీరు నెలపండి. అయా మా సరిహద్దుల్లో సమాధానమును కలుగు చేసే దేవుడివి నీవే ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాలను మీరు తాకండి, నెమ్మది దయచేయండి. ఈ యొక్క నాయన యుద్ధం వల్ల సామాన్య ప్రజలు నలిగిపోతున్నారు ప్రభా. ఆస్తి నష్టము తండ్రి, సమయం వేస్ట్ అయిపోతుంది, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుచూ ఉండగా దయవుంచి నా తండ్రి ఈ యుద్ధమును ఆపమని, అణచ్చమని, శత్రు దాడంతటిపై మీరు అధికారం తీసుకొని మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.